God evening masters. సాక్షాత్తు దైవాన్ని అయిన నేను సృష్టించుకుంటున్నాను. సాక్షాత్తు దైవాన్ని నేనే. నేను నిత్య నూత నేను నిత్య నూతనంతో ఆరోగ్యాన్ని, యవ్వనాన్ని అనుభవిస్తున్న ఆత్మను. సిరి సంపదలతో కూడిన ఆలోచన విధానాన్ని కొనసాగిస్తున్నాను. సత్యయుగానికి నాంది పలుకుతున్నాను. ప్రకృతిలో మార్పును, ప్రేమను ఆహ్వానిస్తున్నాను. నా కుటుంబాన్ని, నాతో కూడుకున్న సమాజాన్ని చైతన్యవంతం చేస్తున్నాను. అమరత్వ జన్యు సమాచారాన్ని నా అంతరంగంలో ప్రతిష్ఠిస్తున్నాను. సో బీట్. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Thank you masters.
నమస్తే masters. Good evening all masters. Page number one sixty two. దైవమే అయిన ఆలోచన సర్వస్వాన్ని స్వీకరించి ఏ సత్యాన్నైనా, ఏ అభిమతాన్నైనా, ఏ సంకల్ప ఫలాన్నైనా మీరు సృష్టించుకోవచ్చు. మీ ఆలోచన సంవిధానంతో ఏ సత్యాన్ని మీరు సృజిస్తూ ఉన్నారో, ఏ అభిమతాన్ని, వ్యక్తిత్వ ధోరణిని, స్వరూప వైఖరిని మీరు కల్పిస్తున్నారో ఆ సత్యంగానే, ఆ అభిమతంగానే, ఆ స్వప్నంతోనే ఆ దైవ పదార్థం, ఆ జీవిత సర్వస్వం తక్షణం రూపుదిద్దుకొని అమరు అమరుతుంది. ఏ ఆశయ సిద్ధిని మీరు వాంఛిస్తున్నారో దాన్ని సాఫల్యం చెయ్యగల స్వరూపంతో ఆ దైవ పదార్థం తక్షణమే పరివర్తితమై సాక్షాత్కరించి మీ ప్రత్యక్షానుభవం కోసం సిద్ధమై ఉంటుంది. దివ్య ప్రేమ సారాంశం మీకు అవగతమవడం కోసం ఓ ఉదాహరణను మనం ఇప్పుడు గమనిద్దాం. ఓ దైవమే ఓ ఆశయపూర్వకంగా సృజించిన ఓ సర్పం వంక మీ దృష్టిని సారించండి. సన్నగా పొడుగ్గా ఉన్న ఆ సర్పపు శరీరంలో ఎన్నో ఎమ్ము ఎముకలు, ఎన్నో కండరాలు ఉన్నాయి. అతి వేగంతో చలిస్తూ సాగే ఆ సర్పానికి ఓ పెద్ద పడగ తన్ను తాను రక్షించుకోవడానికి దానికున్న ఏకైక రక్ష రక్షణా సాధనం.
మిమ్మల్ని కాటు వేయడం కోసం కోరలు ఉన్నాయి. ఎంతటి వాన్నైనా కాటువేసి క్షణాల్లో మట్టి కరిపించగల నేర్పు దానికి ఉన్నప్పటికీ ఎవరైనా దాన్ని ముక్కలు ముక్కలుగా నరికేయొచ్చు. అతి సులభంగా దాన్ని త్రొక్కి చంపేయచ్చు. ఆ పామును గమనిస్తున్న ఇద్దరు దేవుళ్లను మనం ఇప్పుడు గమనిద్దాం. అందులో మొదటివాడికి ఓ వైజ్ఞానిక దృక్పథం ఉంటుంది. ఆ సర్పం అతడికి ఓ అద్భుతమైన సృష్టిగా కనిపిస్తుంది. ఎంత వేగంగా కదులుతూ ఉందది, కనీసం కాళ్ళు కూడా లేవే దానికి. ఎంత చిత్ర విచిత్ర నగిషీలను పొందుపరుచుకున్న చర్మ మృదుత్వం ఆ శరీరాన్ని అలంకరిస్తోంది. అంతే లేనట్లు ఎంతో పొడవున్న అస్థిపంజరపు గొలుసు ఎంత అద్భుతంగా దానికి అమరి ఉంది. రెండవ దేవుడు ఎంతో ఉద్వేగంతో ఆ పాము ఎంతో భయంకరంగానూ క్రూరంగానూ ఉంది అని అంటూ ఉన్నాడు. ఎవరినైనా క్షణంలో కాటువేసి చంపేస్తుంది కనుక అతి ప్రమాదకరమైన క్రూర జంతువు అని అంటున్నాడు. జగత్పితకు జీవిత సర్వస్వపు ఉనికి వర్తమానానికి ఏది ఎలా ఉంటున్నా అత్యంత నిర్మలంగానే, అత్యంత పరిపూర్ణతతోనే అపురూపమైన సహజ అమాయ అమాయక పారవస్య ప్రకటనగానే కనిపిస్తూ ఉంటుంది. విభిన్న విరుద్ధ వ్యక్తిత్వ దృక్పథ ధోరణులున్న వాళ్ళకే ఆ అభిమతాల వల్ల ఓ సృజన మహా సౌందర్యవంతంగానో లేదా మహాభీకరంగానో కనిపిస్తూ ఉంటుంది. ఆలోచనే అయి ఉన్న దైవంలోంచి సృజనాత్మక సామర్థ్యంతో స్వీకరించి ధ్యానించి దాన్ని పరివర్తిస్తూ ఉన్న అతి స్వచ్ఛంగా అమాయకంగా సహజంగా ఉంటున్న దాని ఉనికి కన్నా అన్యంగా మరో విధంగా దాని మరో విధంగా నిర్ణయించి తీర్పులిస్తున్న ఆ దేవుళ్ళం మనమే. సర్వోత్కృష్టంగా ఉన్న మీకు దివ్య ప్రేమ స్వరూపమే అయి ఉన్న స్వయంగా సర్పాకృతితో తయారై ఉన్న ఆ జీవాధారం మీ స్వంత తీరుతో, వైఖరితో, ధోరణితో మీ ఇష్టం వచ్చినట్లు ఆ సర్పాన్ని ఎంచి చూడడానికి, మీ ఇచ్చా ప్రవృత్తితో వ్యవహరించడానికి స్వేచ్ఛను పరికల్పిస్తున్న ఆ దివ్య ప్రేమ ఎంత మహోన్నతమో! మీ సంకల్పాల సృజనాత్మక రీతులకు అనుగుణ్యంగా తనను తానే పునర్నిర్మించుకుని మీ సృష్టిగా సంభవించేంత మహోన్నతమైన ప్రేమ ఆ జీవ మూలానికి మీ మీద ఉంది. మీరు ఎలా సంకల్పిస్తారో ఆ వైవిధ్యంతోనే జగత్పిత స్వరూపాకృతి సంభవిస్తుంది, పరిణమిస్తుంది. మీ ఇష్టం వచ్చినట్లు తనను పరివర్తించడానికి ఆ జీవాధారం సదా సమ్మతిస్తూనే ఉంటుంది. జీవ సర్వస్వం అయిన దైవం మహాక్రూరంగానో హింస హింసాత్మకంగానో మహోన్నత సౌందర్యవంతంగానో మహాప్రియంగానో మీరు కోరుకున్న విధంగానే తయారవుతుంది. మరి మీ సంకల్పాలకు అనుగుణ్యంగా ఆ జగత్పిత పరివర్తితుడవుతూ ఉండడం ఎంత అద్భుతమైన విషయం! మహాద్భుతమే అది. మహోన్నత స్థాయినందుకున్న ప్రేమ పరాకాష్ఠే అది. స్వేచ్ఛా ప్రవృత్తితో ఏ విధంగా అయినా సంకల్పాలను మీరు చెయ్యవచ్చు. మీ పట్ల దైవానికి ఉన్న ప్రేమ మహాస్థిరంగా ఉంటోంది కనుక జీవ సర్వస్వమే అయిన ఆ దైవాన్ని ఎంత క్రూరంగా, అది హింసాత్మకంగా మీరు దర్శిస్తూ ఉన్నా ఆ దైవం దృష్టిలో అది ఎప్పుడూ దైవమే, ఎప్పటికీ అది దివ్యత్వమే, ఎప్పటికీ అది నిర్మలమే, ఎప్పటికీ అది ప్రేమపాత్రమే, ఎప్పటికీ భంగం వాటిల్లని ప్రమాణం అది. ఉనికి మాత్రంగా నిర్గుణంగా ఆ దైవం ఉంటుంది కనుక దైవానికి మీకు మధ్య ఏ ఆంక్షలు లేని నిర్మల ప్రేమే ఉంది. ఆలోచనలకు ఎటువంటి ఆంక్షలనైనా, ఎలాంటి పరిధులనైనా ఎలాంటి పరిధులైనా ఆ దైవం నిర్ణయించి జీవిత సర్వస్వమైన తనను సంపూర్ణంగా గ్రహించలేని అభ్యంతరాలను కల్పించి ఉంటే ఆ దైవాన్ని అనంతంగా విస్తరించి శాశ్వతంగా కొనసాగించగలిగే స్వేచ్ఛ మీకు లభించి ఉండేదే కాదు. ఆలోచనా సంవిధానాలలో మీ సాహస కృత్యాల ప్రాపకం ద్వారా సిద్ధించే వివేకం మీలో శూన్యమై అతి మహిమాన్వితమైన దివ్య ప్రేమానందానుభవం ప్రాప్తించేదే కాదు. సంపూర్ణ స్వేచ్ఛా ప్రవృత్తితో మీరు పరి ప్రవర్తించే విధంగా దైవం మిమ్మల్ని ప్రేమిస్తోంది. మీ సంకల్పమే భగవత్ సంకల్పం కనుక దైవానికి దివ్య సంతతికి మధ్య, దివ్యత్వానికి స్వయానికి మధ్య స్థితమై ఉన్న ప్రమాణం అది.
మీరు ఏమి చేస్తున్నా, ఏ ఆలోచనలు మీలో సాగుతూ ఉన్నా, ఏ అనుభూతులు మీలో ఏర్పడుతూ ఉన్నా మీరెప్పుడూ దివ్య ప్రేమ పాత్రులే. స్వేచ్ఛా ప్రవృత్తిలో ఆ దైవం మిమ్మల్ని కొనసాగనిస్తుంది. మీరు శాశ్వతులే అని, తన నుంచి ఎప్పటికీ మీరు విడిపోలేరని ఆ దైవానికి తెలుసు కనుక. మీ జీవశక్తిని తొలగించగల తనకంటే గొప్పదైన ఏ శక్తి దైవం సృజించలేదు. కాబట్టి మీరు శాశ్వతంగా ఉండి తీరుతారు. ఇక్కడి మీ జీవితం ముగియగానే మరొకటి వెంటనే ఆరంభమవుతుంది. మీ ఇష్టం వచ్చినట్లు దాన్ని సృజించుకునే స్వేచ్ఛతో. ఇప్పటి జీవితాన్ని మరి రాబోయే జీవితాలన్నింటినీ మీ స్వేచ్ఛా సంకల్పాలతోనే మీరు జీవిస్తారు. ఆ స్వేచ్ఛను మీకు పరికల్పిస్తున్నది మిమ్మల్ని అమితంగా ప్రేమిస్తూ ఉన్న ఆ దైవమే, సర్వ ప్రేమికుడైన ఆ జగత్పితే. పరిపూర్ణ స్వేచ్ఛాజీవులు మీరు. ఆ స్వేచ్ఛ మీకు ఎలా ప్రాప్తించింది? సంకల్పశక్తి, ప్రేమతత్వాల వల్లే. Thank you all masters. ఎవరైనా మాట్లాడతారా మాస్టర్స్?